ప్రపంచానికి ఎవరు నాయకత్వం వహిస్తారు if America వైదొలిగితే అని బైడెన్ చేసినటువంటి వ్యాఖ్య. సరిగ్గా 4 అడుగులు కూడా వేయలేనటువంటి, ఎప్పుడు కింద పడిపోతాడో తెలియనటువంటి ఒక వ్యక్తి బైడెన్. అమెరికా లేకపోతే, అమెరికా వైదొలిగితే ప్రపంచానికి ఎవరు నాయకత్వం వహిస్తారు? బైడెన్ వైదొలిగితే అనొచ్చు కదా, అమెరికా వైదొలిగితే సరే, whatever it may be. ఫ్లోరిడాలో జరిగినటువంటి ఒక ప్రచార సభలో డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి బైడెన్ ప్రపంచాధినేతగా అమెరికా ఉండాల్సిన అవసరం లేదని తన ప్రత్యర్థి రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ వాదిస్తున్నారని ఆరోపించారు. ఒకవేళ అదే జరిగితే ప్రపంచానికి ఎవరు నాయకత్వం వహిస్తారని తన మద్దతుదారులను ప్రశ్నించారు. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు తన గెలుపును కోరుకుంటున్నాయని బైడెన్ అన్నారు. G7, G20 వంటి అంతర్జాతీయ వేదికలపై ఆయా దేశాధినేతలు తన దగ్గరకు వచ్చి మీరే గెలవాలి అని తన అభిప్రాయాన్ని వెల్లడిస్తున్నట్లు తెలిపారు. తద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యం నిలబడుతుందని వారు భావిస్తున్నారని పేర్కొన్నారు. యావత్ ప్రపంచం అమెరికా వైపే చూస్తోందని చెప్పారు. ఇది మోదీ స్టైల్ ఆఫ్ ప్రమోషన్ అన్నమాట. ఎవరు గెలుస్తున్నారనే అంశం కంటే ఈ ఎన్నికలు ఎలా జరగనున్నాయనే దానిపైనే అందరూ దృష్టి సారించారని తెలిపారు. తన ప్రచారం అద్భుతంగా సాగుతోందని బైడెన్ తెలిపారు. ఇప్పటి వరకు తమకు $500 మిలియన్లకు పైగా విరాళాలు వచ్చాయని పేర్కొన్నారు. ఇప్పుడు జో బైడెన్ని కూడా విమర్శించాలి మనం. పార్టీలకు విరాళాలు వస్తాయి. ఇవాళ పార్టీలకు వచ్చే విరాళాల కేంద్రంగా చేసిన రచ్చ అంతా ఇంత కాదు కదా. ఇంకా ఇప్పుడు వీళ్ళు డీటెయిల్డ్గా ఏం చెప్పరు. ఏ కంపెనీ వీళ్ళకు కూడా ఇచ్చేవి కంపెనీలే, ఆ దేశంలో ఉన్నటువంటి కంపెనీలే. చూడండి, $500 మిలియన్ పైగా విరాళాలు వచ్చాయని ఆయన వెల్లడి చేశారు. వీటిని 16 లక్షల మంది దాతలు అందించారంట. 16 లక్షల మంది. వీళ్ళలో 97% మంది $200 కంటే తక్కువ మొత్తంలోనే ఇచ్చారని పేర్కొన్నారు. తర్వాత ఇక్కడ దానికి అనుసంధానంగా ఇంకొక వార్త కూడా చూద్దాం. ఇక్కడ వీరు చేసిన వ్యాఖ్య ఏంటంటే, ప్రపంచానికి నాయకత్వం వహించమని చెప్పేసి అమెరికాని ఎవరో కోరుతున్నట్లు ఆ గుత్తాధిపత్యాన్ని తీసుకుంది. ఎలా తీసుకుంది అంటే, కాన్ఫ్లిక్ట్స్ని క్రియేట్ చేయటం, ఆయుధ మాఫియాని అభివృద్ధి చేసుకోవటం, ఇది అమెరికా అనుసరిస్తున్నటువంటి విధానం. ఎక్కడెక్కడ యుద్ధాలు జరిగితే అక్కడక్కడ అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఏదో ఒక వర్గం వైపు ఉండి అక్కడ ఆయుధాలను సరఫరా చేయటం, ఇది పరిస్థితి. ఈరోజు ఉక్రెయిన్ కానీ ఇజ్రాయెల్ కానీ వీటి వెనుక ఉన్నది అమెరికా కాదా? అమెరికా సపోర్ట్ లేకుండా ఎవరైనా రెచ్చిపోతారు ఎట్లా? మరికొన్ని గంటల్లోనే ఉక్రెయిన్కు ఆయుధాలు, 8 లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి సైనిక సాయంపై సంతకం అనంతరం బైడెన్ చేసినటువంటి వ్యాఖ్య. ఉక్రెయిన్, ఇజ్రాయెల్, తైవాన్తో పాటుగా ఇండో పసిఫిక్ భద్రత కోసం ప్రతిపాదించిన సుమారు 8 లక్షల కోట్ల రూపాయల ప్యాకేజీ ఆ బిల్లుకు మంగళవారం రాత్రి అమెరికా సెనెట్ 79-18 అనే ఒక ఓటింగ్ ప్రక్రియతో ఆమోదముద్ర తెలిపింది.
ఇంతకుముందు ప్రతినిధుల సభ ఆమోదం పొందిన ఈ బిల్లుపై బుధవారం అధ్యక్షుడు బైడెన్ సంతకం చేశారు. సైనిక సాయంలో భాగంగా మరికొన్ని గంటల్లోనే ఉక్రెయిన్కు ఆయుధాలను పంపిస్తామని చెప్పారు. అంతకుముందు రష్యా నుంచి బాంబుల దాడిని ఎదుర్కొంటున్న ఉక్రెయిన్కు ఇది చాలా అత్యవసరమైనటువంటి బిల్లు. ఇరాన్ నుంచి దాడులు ఎదుర్కొంటున్న ఇజ్రాయెల్కి, ఇండో పసిఫిక్ స్థిరత్వానికి కూడా ఈ బిల్లు కీలకమే. ఇది బైడెన్ చేసిన వ్యాఖ్య. 95.3 బిలియన్ డాలర్ల విలువైనటువంటి బిల్లులో 60.8 బిలియన్ డాలర్లు ఉక్రెయిన్కు, 26.4 బిలియన్ డాలర్లు ఇజ్రాయెల్కు, 8.1 బిలియన్ డాలర్లు తైవాన్, ఇండో పసిఫిక్ ప్రాంతానికి అందనున్నాయి. తైవాన్కు సైనిక ప్యాకేజీ ప్రకటించడంపై ఇప్పుడు చైనా మండిపడింది. ఇది అమెరికా అనుసరిస్తున్న ఒకే చైనా విధానానికి విరుద్ధమని పేర్కొంది. అమెరికా అధికారికంగానే కాదు, రహస్యంగానూ ఉక్రెయిన్కు ఆయుధాలు సరఫరా చేస్తోంది. నెల రోజుల క్రితం కొన్ని దీర్ఘశ్రేణి క్షిపణుల్ని పంపించింది. తాజాగా రష్యాపై వాటిని వినియోగించడం కీవ్ ప్రారంభించింది. ఈ క్షిపణులతో ఉక్రెయిన్ సామర్థ్యం రెట్టింపైంది. ఇది వార్త. సో అమెరికా ఏ విధంగా లీడర్ ఆఫ్ the హౌస్గా ఉండాలనుకుంటుందో, లీడర్ ఆఫ్ the వరల్డ్గా ఉండాలనుకుంటుందో స్పష్టమవుతున్నటువంటి ఒక చిన్న వార్త అంతే.